అండి, welcome to Leha collections. ఇవాళ కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ లో ప్రింట్ శారీస్ అండి. ఇది గ్యాప్ బార్డర్, మధ్యలో ఇది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్, మధ్యలో గ్యాప్ బార్డర్. బ్లౌజ్ చూపిస్తానండి. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది contrast plain blouse and hands కి గ్యాప్ బార్డర్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. గ్రీన్ బార్డర్, శారీ టోటల్ ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయండి. Blue colour sari, Rama green border. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. టోటల్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి green sari, light green border. Catalogue pic చూడండి, సేమ్ ఇలానే ఉంటుంది బ్లౌజ్, శారీ. అండ్ ఇవి వచ్చేసి సింగిల్ పీసెస్ అండి. Dark green colour sari and silver border, big border. Dola silk sarees అండి. ఇది వచ్చేసి బ్లూ శారీ, గ్యాప్ బార్డర్. ఇది క్యాట్లాగ్ చూడండి, సేమ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. సేమ్ బ్లూ కలర్ బ్లౌజ్ కి పైన ఫ్లవర్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ పెట్టండి.